అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి అయితే ఓన్లీ గుంటూరు మిర్చి యార్డుకి అయితే 1,30,000 టిక్కి దాకా వస్తే కొంత సరుకులు కూడా గుంటూరు మిర్చి యార్డు బయట గోదాములలో కూడా కొద్ది గొప్ప దిగినాయండి. మిర్చి యార్డుకి అయితే లోపలికి శాంపిల్ అమ్మకాలకైతే తీసుకొస్తారు. ఏదైనా 1,30,000కు పైకి అయితే అమ్మకాలకైతే మన సరుకులు రావడం జరిగింది. ఈరోజు రైతులకి కొన్ని మిర్చి రకాలు ఒక 6-7 మిర్చి రకాలు అయితే వీడియో తీయటం జరిగింది. ఆ రకాలు ఏ రకాలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరగా ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో చూద్దాం. మీరు చూస్తుంది 341 అండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి, డీలక్స్ అండి. క్వాలిటీ పరంగా బాగుంది. ఎక్కడైనా ఎంత డీలక్స్ అయినా ఒకటి అర మచ్చ తగులుతూనే ఉంది ఎంత గ్రేడింగ్ చేయించినా. ఈరోజు మార్కెట్లో 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. 341 క్వాలిటీ ప్రకారంగా బాగుంది. 341 మిర్చి. తేజ అండి, మీరు చూస్తుంది మిర్చి తేజ మిర్చి, డీలక్స్ మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి 14,000 రూపాయలు అయితే జరిగింది. ఆర్మూర్ అండి, ఆర్మూరు క్వాలిటీ మిర్చి అండి, డీలక్స్ క్వాలిటీ. ధర 10,500 రూపాయలు జరిగిందండి. Highest rate, highest market rate ఈరోజు ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ ఈ 10,500 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు. కర్నూలు డీడీ అండి, కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్.
డీలక్స్ క్వాలిటీ, నాణ్యమైన మిర్చి రకం, నాణ్యమైన మిర్చి రకం కాదు, నాణ్యమైన మిర్చి రకం వచ్చేసి డీడీ, కర్నూలు డీడీ. ఈరోజు మార్కెట్లో 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ ఉందండి మిర్చి, కానీ మార్కెట్ అనేది కొంచెం స్లో మూమెంటు, ఒక 500 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. శుక్రవారం కూడా 13,500 రూపాయలు జరిగితే ఈరోజు మార్కెట్లో 13,000 మాత్రం అమ్మకం జరిగింది. కర్నూలు డీడీ. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్క్ మిర్చి, డీలక్స్ మిర్చి, షార్కు డీలక్స్ మిర్చి ధర చూసుకుంటే 13,000. సన్నకత్తి అయితే ఇంకా బాగుంటుంది, కానీ సన్నకత్తేనండి, కాకపోతే క్వాలిటీ ప్రకారంగా కొంచెం లైట్ రంగు వచ్చింది. షార్కు డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి, షార్క్. నెంబర్ 5 మీరు చూస్తుంది నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ మిర్చి. అదే డీలక్స్ అయితే 14,500 దాకా జరుగుతుంది, కానీ బెస్ట్ క్వాలిటీ అండి 13,000 కాడి నుంచి 13,500 దాకా జరుగుతుంది మార్కెట్లో. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. 334 అండి, 334 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 12,500, 12,500 అండి. సైజు తక్కువైనా బాగా రంగు ఉంది, నిండు రంగు, బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ వచ్చేసి 13, సూపర్ అయితే ఏదైనా రూపాయి 2 రూపాయలు పెద్ద తేడా ఉండదండి మార్కెట్లో. ఏ రకానికైనా 500, సుమారుగా 500 రూపాయలు అయితే మార్కెట్ అయితే తగ్గుముఖం పట్టింది. ప్రతి రకానికి కూడా, ప్రతి మిర్చి రకానికి ఇవ్వండి. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.